ఉండు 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 ఉండు, చెప్తా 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 చెప్తా. ఇదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద వైసీపీ వాళ్ళు లాగేసుకున్నారు. పొద్దున్నే వచ్చి కంచేశారు.
అయ్యా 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 ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు,
ఏంటి ఏమైందిరా?
అయ్యా అయ్యా నేను చెప్తాను ఉండయ్యా, నేను చెప్తాను ఆగయ్యా, అయ్యా నేను చెప్తానయ్యా.
ఏంటి ఏం చెప్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు. నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు చెప్పమ్మా.
మా తాతల కాలం నుంచి ఉన్న ఆస్తి సార్ ఇది. ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అయ్యా ఇది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? ఏ నువ్వు ఉండరా, నువ్వు ఉండు, నువ్వు ఆగు.
అయ్యా మా పొలంలో ఎవరో కంచె వేశారంట అయ్యా. అయ్యా అయ్యా మీరే అలా అంటే ఎలా అయ్యా?
ఈ విషయంలో ఎవరేం చేయలేరు. పోరా ఓ.
ఉన్నది ఒకటే ఎకరమయ్యా, అది కూడా లాక్కేసుకుంటున్నారు. ఏమయ్యా? అయ్యా అయ్యా లేవయ్యా, దెబ్బలు ఏమన్నా తగిలినాయా? పద మనం లాయర్ దగ్గరికి వెళ్దాం.
ఏంటమ్మా ఏమంటున్నాడు?
అమ్మ ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటమ్మా, మా పొలంలోకి వచ్చి కంచె వేశారు.
కంచె వేశారా?
అవునమ్మా.
వైసీపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? ఈ కేసులో కోర్టు లాయర్లు ఏమి చేయలేరమ్మా, మేం కూడా ఏం చేయలేం.
అమ్మ మీరు కూడా అలా అంటే ఎలా అమ్మా?
మా వల్ల కాదు, మా వల్ల కాదు.
ఏదో ఒకటి చేయండి అమ్మా.
ఏయ్ బాబరా, నువ్వు చెప్పమ్మా.
ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అయ్యా ఇది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? పనవదమ్మా, ఎవరేం చేయలేరు. చాలా పెద్దోళ్ళు, పనవదు. లాయర్లు కోర్టులు ఎవరు ఏం చేయలేరు, పనవదు. ఎలాంటి ఇక్కడి నుంచి. ల్యాండ్ రిజిస్టర్ తప్ప ఎవడు ఏం చేయలేడు. వాడు కూడా వైసీపీ వాడే. పండు ఇక్కడి నుంచి. మీ సావు మీ చావండి.
జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఇదే. ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది. నీకంటూ ఉన్న ఒకే ఒక్క ఆస్తి, తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి. ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
ఈసారి పంట బాగా పండింది. కూతురి పెళ్లి టయానికి పంట చేతికి వస్తుంది. ఏ లోటు లేకుండా కూతురి పెళ్లి ఘనంగా చేస్తాను.
ఏమయ్యోయ్ భోంచేద్దురా.
వస్తున్నా పద.
ఏంటయ్యా మురిసిపోతున్నావు?
నీకు తెలియదేంటే, కూతురి పెళ్లి దగ్గరలో పెట్టుకున్నాం అందుకే. అబ్బా అవునే, పొలం కాగితాలు తెమ్మన్నాను, తీసుకొచ్చావా?
తీసుకొచ్చానయ్యా. అయినా అప్పిస్తాన్న వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి మాట్లాడొచ్చు కదయ్యా.
అది కాదే, ఇక్కడికి వస్తే పొలం కూడా చూసుకుంటారని.
సర్లే కాని.
రా రామయ్య.
వచ్చారయ్యా?
బాగానే ఉందంతా. ఇదేనారా పొలం? దీనికైనా అప్పడిగింది.
అవునయ్యా.
బాగా పండింది పంట.
రండి అయ్యా, కూర్చోండి కూర్చోండి అయ్యా.
ఆ ల్యాండ్ పేపర్స్ ఇవ్వరా?
ఏ కాగితాలు ఇవే.
ఇగో అండి.
ఇదిగోండి అయ్యా.
ఓకే.
ఎరా రామయ్య, పంట బాగా పండించినట్టున్నావుగా?
ఏంటయ్యా ఈ టైంలో వీళ్ళొచ్చారు?
ఏమో ఉండవే.
రామయ్య, ఈ సంవత్సరం నుంచి కౌలు డబ్బులు పెంచుతున్నాను రా.
కౌలు పెంచుతున్నావా? ఎందుకు? నేనేం నీ భూమిని కౌలు తీసుకోలేదుగా.
నువ్వు పండిస్తున్న పంట నా భూమేరా.
ఏంటయ్యా ఎకసకాలుగా ఉందా? నా భూమిని పట్టుకుని నీ భూమి అంటున్నావు? అప్పిచ్చే వాళ్ళ ముందు గొడవ పెట్టద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నీతో గొడవ పడ్డానికి నాకేమన్నా పని లేదనుకున్నావా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నీ భూమి పోయిన నెలే నా పేరు మీద రిజిస్టర్ అయిపోయింది.
ఏంటి సరిపోయింది సంబరం.
అయ్యా
ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద నీ పేరు మీద ఉందా?
అది అదేం లేదయ్యా.
ఎరా రామయ్య, ఈ పనికిరాని పేపర్లు పట్టుకుని పొట్లాలు కట్టుకోవాలా? నీ సావు నువ్వు సావు.
నా పొలం అయితే నా నా డాక్యుమెంట్.
అయ్యా ఏంటయ్యా ఇది?
నా పొలం దగ్గరికి వచ్చి నీ పొలం అని చెప్తావా? నాది కాదని చెప్తావా? కేసు పెడతాను రా, అప్పుడు నీ సంగతి చెప్తాను.
<laughs> ఇవి జగనన్న పెట్టిన రూల్స్ ఇవి. మీరేం పీకలేరు. రేపు మన పొలం చుట్టూ రాళ్ళు పాతిచ్చేయండి రా.
మన చేను చుట్టూ కంచి వేస్తానంటున్నారేటయ్యా?
జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఇదే. ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది. నీకంటూ ఉన్న ఒకే ఒక్క ఆస్తి, తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి. ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
ఇవాళ తారీఖు ఎంత అమ్మగారు?
పదో తారీఖు. దేనికి నీకిప్పుడు?
ఇంకో మూడు రోజుల్లో మా బతుకులు మారిపోతున్నాయి అమ్మగారు.
ఏం మాట్లాడుతున్నావే?
మరో మూడు రోజుల్లో టీడీపీ ప్రభుత్వం రాబోతుంది. ఇకపై మన మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు.
స్వర్ణాంధ్ర సాకారం కోసం.
ఇదంతా మాదయ్యా. నైట్కి నైట్ వచ్చి కళలు ఎత్తేసి కబ్జా చేసినారు.
ఇంకా ముందుకు
ఇదంతా మొత్తం రోడ్డు వేసేసింది. జన్నపల్లి అయ్యా శ్రీనివాసులు, జడ్పీ శ్రీనివాసులు, పూజాగన్పల్లి, శాంతిపురం మండలము, చక్రపాణి రెడ్డి, రాఘవ రాఘవేంద్ర సన్నాయగానిపల్లి, పరమహంస యోగానంద అగర్వాల్, ఆజాద్ ప్రిన్సిపాల్, వీళ్ళంతా చేరి మా డబ్బు డబ్బుకు అమ్ముడు పోయినారు అయ్యా.
రాఘవేంద్ర
వీళ్ళంతా అగర్వాల్ దగ్గర డబ్బుకు అమ్ముడు పోయినారు. మొత్తము నా భూమి మొత్తం కళలు ఎత్తేసినారు అయ్యా. నైట్కే నైట్ నైట్ కూర్చొని అంటున్నారు అయ్యా. మా సన్యాగన్పల్లి గ్రామం అది. మా మా ఇంటి ఆయన దుబాయ్ గౌడు, మేము వైసీపీ నాయకులే. జడ్పీ శ్రీనివాసులు వచ్చి చేరుకొని పరమహంస యోగానంద దగ్గర డబ్బు తీసుకొని కోట్ల కొద్ది అమ్ముడు పోయేసి చక్రపాణి రెడ్డి, రాఘవ అనే వ్యక్తి ముగ్గురు మంది చేరి మా భూమిని నైట్కి నైట్ కబ్జా చేస్తారు స్వామి. మొత్తం ఏమీ లేదు, మాకు దావులు లేదు, గేట్లు లేదు, ఏమీ లేదు. మూడు నెలలు ఇంకా మేము ఏం వచ్చేదాన్ని కూడా కాలేదు స్వామి. మన ఇంకా ఏం పెద్దరెడ్డి దగ్గర పోయినా మా ఇంటిని కాలు పట్టినాడు. మాకేమన్నా న్యాయం చేయమా, మేము వైసీపీ కదా అంటే ఏమి న్యాయం చేయలేదు స్వామి. పరువపోతే మాకు తెలియదు అన్నాడు. మాకు డిఎస్పీ ఎస్పీ కదా పోయినా న్యాయం చేస్తాం, ఎవరు న్యాయం చేయలేదు స్వామి. మాకు మేము చాలా లేని పరిస్థితులు ఉన్నాము. తోపులో కొంచెం భయం అవుతుంది స్వామి. రాఘవ మమ్మల్ని కొట్టేకొస్తాడు. చక్ర శ్రీనివాసులు సరే కుదగల్పల్లి శ్రీనివాసులు బెదిరిస్తాడు స్వామి. కాయ పెరికే బిడ్డ అంటాడు రాఘవేంద్ర. కాయ పెరికే బిడ్డ సార్ చూస్తాము తోపులు అంటారు స్వామి. చాలా ఘోరమైన పరిస్థితి. ఎవరు మాకు న్యాయం చేయలేదు స్వామి. మేము వైసీపీ వాళ్ళే, మాకు వద్దని బయట వచ్చేసినాం స్వామి. ఇప్పుడు మాకు న్యాయం చేయలేదని ఏం చేస్తారు స్వామి మీరు?
మొత్తం పదకొండు ఎకరాల ముప్పై సెంట్ల నా భూమి.
నా పేటలో ఉంది స్వామి. పాస్బుక్లు పట్టా ఈ మేడ పాస్బుక్లు పట్టా నా పేటలో ఉంది స్వామి.
ఉండు ఉండు
ముప్పై సెంట్లు స్వామి.
ఇంకోసారి
మీరే చూడండి స్వామి, నా పేటలో ఉండేది మొత్తం మరి కొట్టిపించేసి ఎంఆర్ఓ దగ్గర పోతే మాకు తెలియదు, మా నాయకులు ఏం చేయదు, నాయకుల దగ్గర మేము పడేయట్లేదు అనేసి ఒక ఎంఆర్ఓ కూడా వెళ్ళిపోయినాడు స్వామి.
నిదానంగా చెప్పు, నిదానంగా చెప్పు.
పాపము మన ఇంకా కాదు మీ దగ్గర అనేసి.
లోగ కన్ను.
ఎంఆర్ఓ దగ్గర పోతే ఏం సార్ ఇట్లా కొట్టిపించేసిన అంటే మాకు తెలియదు, మా నాయకులు సర్లేదు, మేము ఏం చేసేది, మా వల్ల కాదని చెప్పేసినాడు స్వామి. D S P sir, S I sir, C I sir కూడా వచ్చినాడు స్వామి స్పాట్లకి, న్యాయం చేస్తామన్నాడు స్వామి. మా భూమి లాగి వాళ్ళకి ఇచ్చేసి వేరే భూమి ఇస్తామంటారు స్వామి. మేము ఎట్లా స్వామి మా ముత్తాత స్వామి భూమి వదిలేసేది? మా ముత్తాతల భూమి వదిలేసి వేరే భూమి ఇస్తారంటే ఏడు మాకెందుకు స్వామి వాళ్ళ భూమి?
వచ్చి ఒక నూట ఒకటిలో బై మా భార్య పేరులో ఉండేది నూట ఒకటిలో బై తొమ్మిది నాలుగు ఎకరాల ముప్పై ఒకటి మొత్తం పదకొండు ఎకరాల చిల్లర కబ్జా చేసినారు. మాకు పొయ్యి వచ్చేదానికి దారి లేదు. నేను వైసీపీ నాయకుడిని, వైసీపీలో చాలా ఏండ్లుగా నేను పనిచేసినాను. అయినా నాకు ద్రోహం చేసి ఈ పెదరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఈ భరత్ కానీ, ఈ జెడ్పీటీసీ శ్రీనివాసులు కానీ, చక్రపాణి రెడ్డి కానీ, మళ్ళీ మండల నాయకులు అందరూ నా భూమిని రాత్రికి రాత్రి కబ్జా చేసి పరమహంస యోగానంద స్కూలు ఓనర్ గోపాల్ అగ్రవాల్కి అమ్మేసినారు. మేమొస్తే మేము మీరేం వాళ్ళేం మాకేం ఊరికే కబ్జా చేసి ఇలా మేము కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి మమ్మల్ని పరమహంస యోగానంద ప్రిన్సిపాల్ ఆజాద్ బాషా బెదిరిస్తాడు. మాకు గొడ్డు గోద రానియట్లేదు, కనీసం మందులు కొట్టేదానికి రానియట్లేదు. మా తాత ముత్తాతల కాలం నూరు ఏండ్ల అనుభవము. ఈ నూట ఒకటిలో బై తొమ్మిది ఎనభై ఏడులో మేము కొనింది అన్నయ్య రెడ్డి ఆ నాగమ్మ దగ్గర. అట్లాంటి భూమినే కబ్జా చేసినారు ఈ వైసీపీ నాయకులు.